ఇవైతే నీకు నేర్పిస్తా. మా చిన్నప్పుడు ఇట్లా ఆడుకునేది నాన్న నేను. మా చిన్నప్పుడు ఇట్లా పిట్టగూడ కట్టుకునేది. ఇట్లా కాలు లోపలికి పెట్టాలి, కాలు లోపలికి పెట్టి ఇట్లా దీని మీదకి ఇసుకంతా ఇట్లా గట్టిగా అనాలి, ఇట్లా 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 గట్టిగా అనాలి. చూడు అట్లా కాదు, నేను చెప్తా. మా చిన్నప్పుడు ఇట్లా ఆడుకునేది మేము అందరం కలిసి. ఇది పిట్టగూడు, ఇల్లు కట్టుకోవడం.
నేను పెడతా కొంచెం
ఒక్క నిమిషం, నేను చెప్తా నేను చెప్తా నేను చూపెడతా. వన్ మినిట్,
ఈ గట్టితోటి ఇక్కడ ఎగిరింది.
ఒక్క నిమిషం. గట్టిగా అనాలి, గట్టిగా అంటేనే వస్తుంది.
చిన్నప్పుడు వాడేదా?
ఇట్లా చిన్నప్పుడు ఇసుకలు ఆడుకునేది నాన్న. మీకు తెలియ ఈ ఆటలన్నీ. ఇసుకలు ఆడుకోవాలి, అన్ని ఇట్లల్లో ఉండాలి, ఓకేనా? ఇట్లా పిట్టగూడు, ఇట్లా పిట్ట, ఇట్లా కాలు పెట్టి ఇట్లా మట్టిని అనాలి ఇసుకను. ఇట్లా మెల్లగా ఈ కాలును ఆగాగా ఏమనకు ఇట్లా తీయాలి, మెల్లగా తీయాలి, ఓకే? ఇట్లా తీయాలి. ఇట్లా తీసినాక మళ్ళీ ఇక్కడ కూర్చొని మళ్ళీ ఇట్లా ఇట్లా మెల్లమెల్లగా ఈ లోపల మట్టి అంతా ఇట్లా తీయాలి. అదే అటు అటు నుంచి అటు నుంచి రా, ఇటు నుంచి రా, ఇటు నుంచి రా. ఇది చూడు, నీకు చూపెడతా, మంచి కూర్చో. చూస్తా, ఆగా నువ్వు తీయద్దు, నేను చెప్తా.
నేను
ఇగో ఇట్లా చూడు, లోపల ఎంత ఖాళీ లోపలికి పోయింది చూడు, హోల్లాగా చూసినావా?
నేను కింద జారిపోతున్నా. నేను కింద జారిపోతున్నా.
ఇది చూడు, ఒక్క నిమిషం, నేను ఇక్కడ ఇంకా జాగ్రత్త, జారద్దు, నిలబడు, కాళ్ళు తాకుతాయి.
పడత అక్కడ పోతుంది మరి.
ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో, నేను చెప్తా. దూరం దూరం కూర్చో, ఆడ కూర్చో, కూర్చో వైటి.
నాకు కనపడతలేదు.
నేను తర్వాత ఇటు తీసుకొస్తాను. ఇక ఇక్కడ నేను చేస్తా, మంచిగా చేస్తా పట్టు. చుట్టూ గోడ పెడతా, ప్రహరీ గోడ అవన్నీ పెడతా చూడు. ఇట్లా చిన్నప్పుడు మా చిన్నప్పుడు ఆడుకునేది. అబ్బా ప్లీజ్ వైటి, కూలుతుంది, ముట్టుకోకు. అరే వైటి, మరి నేను కట్టాను ఇంకోసారి అస్సలకే కట్టా. నీ చూడు, ఇగో పిట్టగూడు ఇది. ఇగో చూడు వైటి, ప్లీజ్ వైటి, కా కూలిపోతుంది.
నేను కావాలి.
ఇగో గడ్డి తీసుకో, గడ్డి తినుకో నువ్వు, తీట కానాలి. ఇగో ఇది చూడు, ఇగో ఇట్లా ఇట్లా కట్టుకునేది. ఇగో ఇట్లా ఇగో గోడ పెడతాను చూడు చుట్టూ కాంపౌండ్, ఇది ప్రహరీ గోడ.
ప్రహరీ గోడ కట్టాలి.
తర్వాత పార్క్ పార్క్ చేస్తా, ఆ గడ్డి పెట్టి మంచిగా పార్క్ చేస్తావు పక్కకు.
ఇవ్వదాకా వేసింది సమత.
మా చిన్నప్పుడు ఈ ఆటలు బయట మీకు అన్నీ తెలియవు. ఇట్లా ఆడుకోవాలి, ఇసుకలు ఆడుకోవాలి కాసేపు, తెలుసా?